హలో అందరికీ, welcome to our channel. చట్నీలో చాలా రకాలు ఉంటాయి, కానీ ఇలాంటి చట్నీ కూడా ట్రై చేయండి, ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ మీద బాండ్లీ పెట్టేసి అందులోకి పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ వేసి అందులోకి కొద్దిగా జీలకర్ర, అలానే కొద్దిగా కరివేపాకు వేసేసాలి. మా ఇంట్లో అన్ని టిఫిన్స్కి చట్నీనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. అందుకే చట్నీలో టమాటా వేయకుండా ఇలా చింతపండు వేసి చేస్తే ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి శనగిత్తనాలు వేసేసుకున్నాము. అలానే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేస్తేనే చట్నీలోకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత ఇందులోకి పప్పులు అయితే వేస్తున్నాను. అలానే 4 వెల్లుల్లి, చట్నీకి సరిపడా ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్ అంతా. మనం వేయించి పెట్టుకున్న బాండ్లీలో పచ్చిమిర్చి ఉంది కదా, జీలకర్ర అవన్నీ వేసి అది కూడా మొత్తం వేసేసుకోవాలి. అలానే ఇందులోకి టమోటా బదులు మనం చింతపండు యూజ్ చేస్తున్నాం కదా, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మరీ మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర పచ్చిదే వేసేసుకొని అలానే కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికైతే తిరువాత పెట్టేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాలు, శనగబ్యాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఈ పోపంతా రెడీ అయిన తర్వాత చట్నీలోకి వేస్తే అద్దిరిపోయే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలాంటి వీడియోస్ కావాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.